Tirupati urban development authority తుడా అభివృద్ధికి తనవంతు కృషి చేస్తానని వైస్ చైర్పర్సన్ ఎన్ మౌర్య అన్నారు. శనివారం సాయంత్రం తుడా వైస్ చైర్పర్సన్గా ఎన్ మౌర్య పూర్తిస్థాయి బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా వీసీ మాట్లాడుతూ తుడా వైస్ చైర్పర్సన్గా బాధ్యతలు చేపట్టడం తనకు ఎంతో సంతోషకరమని అన్నారు. Tirupati నగరపాలక సంస్థ కమిషనర్గా జూలై 24న బాధ్యతలు చేపట్టానని అన్నారు. 2019 వరకు నగరపాలక సంస్థ కమిషనర్ తుడాకు కూడా పూర్తి బాధ్యతలు నిర్వహించేవారని అన్నారు. అటు తరువాత ప్రభుత్వం నిర్ణయం తీసుకుని తనకు తుడా వైస్ చైర్పర్సన్గా పూర్తిస్థాయి బాధ్యతలు అప్పగించారని అన్నారు. తుడా నగరపాలక సంస్థ సంయుక్తంగా అనేక అభివృద్ధి పనులు చేయడం జరిగిందన్నారు. నగరపాలక సంస్థ తుడాల అభివృద్ధికి శక్తివంచన లేకుండా కృషి చేస్తానని తెలిపారు. తుడా వీసీగా బాధ్యతలు చేపట్టిన మౌర్యను ఇన్ఛార్జ్ వీసీగా పనిచేసిన వెంకటనారాయణతో పాటు నగరపాలక సంస్థ తుడా అధికారులు పుష్పగుచ్చాలు అందించి అభినందనలు తెలిపారు.
అథారిటీ వైస్ చైర్మన్గా బాధ్యతలు తీసుకోవడము చాలా ఆనందంగా, సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను Tirupati మున్సిపల్ కమిషనర్గా లాస్ట్ మంత్ 24th join అయ్యాను, జూలై 24th. అప్పుడు దాని తర్వాత నేను నా విజిట్స్ కానీ బ్రీఫింగ్ తీసుకున్నప్పుడు ఇంతకుముందు 2019 వరకు TUDA and municipal commissioner, so municipal commissioner FAC ఉండేవాళ్ళు. సో దానివల్ల కొంచెం ఇంటిగ్రేటెడ్ డెవలప్మెంట్ కూడా జరిగింది. చాలా ప్రాపర్టీస్ టుడా ఉన్నాయి, అక్కడ కార్పొరేషన్ బిల్డింగ్స్ ఉన్నాయి, పార్క్స్ కానీ ఇవన్నీ ఇంటిగ్రేటెడ్ డెవలప్మెంట్ ఉంటుందని భావించాను. దాని తర్వాత గవర్నమెంటే ఈ డెసిషన్ తీసుకొని ఈ 4 కార్పొరేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి మున్సిపల్ కమిషనర్కే ఇన్ఛార్జ్ ఇవ్వడం కూడా చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు ఒక బ్రీఫింగ్ తీసుకుని ఏం యాక్టివిటీస్ ఉన్నాయి, ఏంటి, సో ఏం డెవలప్మెంట్ చేస్తారు ఇక్కడ టుడా కింద అంటే ఇప్పుడు ఎక్స్పాండ్ అయింది కాబట్టి కార్పొరేషన్ పరిధి కాకుండా మొత్తం జిల్లా చాలా వరకు ఎక్స్పాండ్ అయింది కాబట్టి ఏం డెవలప్మెంట్ చేస్తారు, మన రిసోర్సెస్ ఏంటి, ఎట్లా డెవలప్ చేయాలని ఒకసారి బ్రీఫింగ్ తీసుకొని నేను కూడా అవగాహన తీసుకున్న తర్వాత మరొకసారి నేను మీతో మాట్లాడతాను.